ఏఐసిసి పిలుపు మేరకు శనివారం రోజున చందుర్తి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చింతపట్టి రామస్వామి ఆధ్వర్యంలో చందుర్తి మండలం దేవుని తండ సనుగుల రామారావుపల్లి కిష్టంపేట గ్రామాలలో జై బాబు జై భీమ్ జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను కాంగ్రెస్ శ్రేణులు నిర్వహించారు ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జీ శ్రీనివాస్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వాములు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికలలో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేసిందని రేషన్ కార్డుపై సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టిందని అన్నారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను గడప గడపకు తీసుకుపోవడమే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని రాజ్యాంగ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గుట్టి ప్రభాకర్ నాయకులు ముసుకు ముకుందరెడ్డి ఏఎంసీ ఉపాధ్యక్షులు బొజ్జ మల్లేశం డైరెక్టర్లు మరే కృష్ణ మధు కరీం అమరబండ సాయి యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నేత నవీన్ యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు సొంతపురి బాలు గ్రామాల కాంగ్రెస్ రైణులు తదితరులు పాల్గొన్నారు ఈ యొక్క దేశవ్యాప్తంగా సంవత్సరం కాలం పాటు అన్ని గ్రామాలలో తిరుగుతూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిందిగా ఏదైతే బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ రానున్న రోజులలో ఈ యొక్క మతాలు అదేవిధంగా అన్ని కులాల పేరిట ఈ యొక్క దేశంలో విధ్వంసాలు సృష్టించి అనేక మందిని కులాల పేరిట మదల పేరిట విడగొడుతున్న సందర్భంలో పెద్దలు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఈ యొక్క దేశంలో కులగణన జరపాల్సిందే బీసీల వాటా తీరాల్సిందే అనే భాగంగా మొన్నటికి మొన్న మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క బీసీల వాటా ఎంత ఎస్సీల వాట ఎంత అనే విధంగా బీసీ కులగణన మరియు ఎస్సీ వర్గీకరణ కూడా చేయడం జరిగింది అదేవిధంగా రానున్న రోజులలో కూడా ఈ యొక్క బీజేపీతో రానున్న రోజులలో ఈ యొక్క దేశంలో చాలా మా మోసపురిటమైనటువంటి కుట్రలు చేస్తూ మనలందరిని అందరినీ కూడా విడగొట్టాలని చేస్తున్న భాగంగా మనందరం ఏకదాటిపై ఉండి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాల్సిందిగా భారత రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర పేరిట ఈ రోజు చెందుర్తి మండల కేంద్రంలో మొన్న తీసుకున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర పిలుపు మేరకు నేతలు మన ఆదిశన్న గారు ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే సాధన సభ్యులైనటువంటి గారి ఆలోచన మేరకు మనకు జిల్లా కోఆర్డినేటర్ గా పెద్దలు సంగీతం సీనన్న గారిని ఈ మండలానికి నియమించడం జరిగింది వారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాలను తిరుగుతూ మనం చేస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలే కావచ్చు ఎమ్మెల్యే గారు ఈ యొక్క పట్ల సంవత్సరాల పట్ల నెల కాలంలో సాధించినటువంటి పథకాలు కావచ్చు వాళ్ళన్నింటి ప్రజలకు వివరిస్తూ రానున్న రోజులలో ఈ యొక్క బీఆర్ఎస్ మరియు బీజేపీ వైఫల్యాన్ని ఎండగడుతూ అన్ని గ్రామాల్లో కూడా మన యొక్క పాదయాత్ర ద్వారా ప్రతి ఇంటి ఇంటికి ప్రతి గడపకు మనం పాదయాత్ర చేయాలని పిలుపులో భాగంగా ఈ రోజు దేవుని తండలంలో మొదలైన పాదయాత్ర దేవనంద సనుగల అదే విధంగా రామరాపల్లి, కృష్ణాపేట నాలుగు గ్రామాలను ఈ రోజు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ పేదల బడుగు బలైన వర్గాల పార్టీ కాంగ్రెస్ వస్తూనే ఈ దేశం శుస్త సజ్జశామలంగా ఉంటుందనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి గడపకు తీసుకెళ్లడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మండల అధ్యక్షులు చందుర్తి మండలాధ్యక్షుడు రామసభ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పాదయాత్ర ద్వారా ప్రతి గ్రామం తిరుక్కుంటూ మండలంలోని ప్రతి గడపకు వెళ్లి మేము కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రతి గడపకు తెలిసేటువంటి కార్యక్రమమే ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి ఏదైతే పదిహేను నెలల ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చినమో ప్రతి హామీని మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీర్చుకుంటూ ఈ రోజు ఆ రోజు చెప్పడం జరిగింది సన్న బియ్యానికి మేము తప్పనిసరిగా బడుగు బలిన వర్గాలకు రేషన్ షాపులో సన్న సన్న బియ్యం ఇస్తామని చెప్పినాం ఈ రోజు ఇవ్వడం జరిగింది అలాగే సన్నబట్లకు ఐదు వందల బోనసులు ఇస్తామని చెప్పినాం ఇవ్వడం జరిగింది ఇలా స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు ఈ విధంగా చెప్పినటువంటి కార్యక్రమం రెండు లక్షల రుణమాఫీ కావచ్చు రైతులకు అలాగే మినిమం సపోర్ట్ ప్రైస్తోని ఇలా రైతులు ఏనాడు కూడా ఎక్కడ కూడా ధాన్యాన్ని నిలపకుండా ఆలస్యం చేయకుండా ఇలా కొనుగోళ్ల ద్వారా రైతులకు కూడా కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఈ విధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతన్నకు కానీ గీతన్నకు కానీ ప్రజలకు కానీ బడుగు బలహీన గర్ల వర్గాలకు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండగా ఉంటే మేమున్నాం మీకు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను గడప గడపకు తీసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ చేస్తూ ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం దీంట్లో భాగంగా ఈరోజు చందూర్తి మండలంలోని ఈ గ్రామాలలో ఈ పర్యటన కొనసాగుతూ ఉంటుంది ఇది పూర్తి స్థాయిలో మూడు నెలలుగా మొత్తం ఈ యొక్క ఏడాది మొత్తం ఈ కార్యక్రమం ఉంటుందని తెలియజేసుకుంటూ